प्लीज प्लीज गैरलैंड वर्ड बायस फाटा प्लीज सेंड अ कॉल

At the he was commissioned into the Indian Army on 9 June 1984 and joined 14th Mechanized Infantry. General Punya was the orchestra of Operation Kukri by commanding a company of as part of United National Peacekeeping Mission in Sierra Leone. He had an illustration career in the Indian Army spanning 38 years. He is an fine orator of the Indian military experience since the very beginning of his career. He is the author of the book Operation Book Thank you. The prestigious Yudh Seva Medal by the Honorable President of India in the year 2002. General Munia is also the author of three books and his over 40 years of rich military. <laughs> వంద మంది అభివేకుల ఆలోచన కంటే ఒక మేధావి మౌనం ఈ దేశానికి చాలా ప్రమాదకరమని రవీంద్రనాథ్ ఠాగూర్ మాటలు గుర్తు చేసుకుంటూ ఆయన్ని ఆదర్శంగా తీసుకొని

Hope the program will be grand and successful. have a good day. thank you for joining us. freedom in the mind, faith in the words, pride in our souls. let's salute the nation on this day, independence day. today we all are gathered here to celebrate a very special occasion, the independence day of our country. now, let us now invite our a man who does not need an introduction. And who is among known all of us? For his wisdom and knowledge is none other than our noble Guest B. V. here? I would like to ask our Director to come on to the dais. Next, our honourable guest. Thank you, please, sir. Thank you. We have a honourable guest joining us today. Please welcome Purnachandra Rao sir. Let's welcome the role model of upcoming generation and inspiring them on servicing the nation. Our training teacher is Ramarau, sir. Please welcome to the stage. Next, I would like to invite Kalyan. Chay वासुदेव सर कम टू द्लीज सर थँक कमिंग यू आय वुड लाईक टू इन्वयट भरतम संतोष सर टू कम multim よし。はい Started with the first performance, Give a big round of applause to welcome Himanshi on stage. or oh, this very song. E शान पसंदि के गुड आफ्टरनून डीपीएल डीएस आरडी के सर थैंक यू फॉर द सर सोलेड अलग अलग काका बोला थी जो से प्रेजेंट करा बहुत धन्यवाद अलग बसा सर के बसा सर के बोलिस सर तो अंदर को उनको सर हैप्पी बर्थडे से अलग एक बिचियस ना पेरेंट्स अंदर को लोगों अंदर की विश हुआ था चलछु డే సార్ కూడా శ్రీకాకుళంలో జిల్లాలో ఉన్న కానీ టౌన్ హెడ్ క్వార్టర్లో ఉన్న కానీ ప్రముఖుల్ని నాకంటే ముందు ఆల్రెడీ గొప్ప గొప్ప అచీవ్మెంట్ చేసుకున్న వాళ్ళందరినీ గొప్ప గొప్ప రీచ్ అయిన వాళ్ళందరినీ కూడా మా పిల్లల్ని ఇన్స్పిరేషన్ తీసుకురావడం నా హాబీ సార్ ఎందుకంటే ఒక ఫైవ్ మినిట్స్ లో నేను లీట్ చేస్తాను మీకు టూ థౌజండ్ లో ఇండియన్ ఆర్మీ కాలింగ్ సమస్య స్థాపించారు సార్ బట్ దానికంటే ముందు టూ త్రీ ఇయర్స్ మేము ఆంధ్రప్రదేశ్ ఆ తెలంగాణలో ఉన్న కొన్ని సమస్యల్ని సార్ అంటే స్పెసిఫిక్గా ఇండియన్ ఆర్మీ కాలింగ్ ఎందుకు తీసుకొచ్చారు అనేది దానికి మీకు ఇప్పుడు చిన్న ఎక్స్ప్లెయిన్ సార్ ఇది భారతదేశానికి ఎంత అవసరమైన సైనికులు తయారు చేసేందుకు గాను ఆంధ్ర తెలంగాణలోనే కాదు సార్ ఎంటర్ ఇండియాలోనే ఎటువంటి ప్రాజెక్టులు అనమాట లేవు సార్ అంటే సైనిక స్కూల్స్ ఉన్నాయి రాష్ట్రీయ మిలిటరీ స్కూల్స్ మిలిటరీ కాలేజెస్ ఉన్నాయి ఆర్మీ పబ్లిక్ స్కూల్స్ ఇవన్నీ ఉన్నాయి బట్ అక్కడ అందరికీ అవకాశాలు దొరకట్లేదు అండ్ స్పెసిఫిక్గా మనకు తెలుగు వారికి దొరకట్లేదు వాటి మీద గ్రౌండ్ లెవెల్ నుంచి చిన్నప్పటి నుంచి అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడికి రీచ్ అవుతున్నారు తప్పించి ఒక సెట్ ఆఫ్ ఏజ్ వచ్చినప్పటికీ వాటి కోసం ఎవరికి కూడా రూరల్ ఏరియాస్ అవగాహన లేదు సో దాంట్లో మీరు అందరూ కూడా కింద స్థాయి ఉద్యోగాల్లోనే ఆర్మీ ఫోర్సెస్లో జాయిన్ అవుతున్నారు ఆర్మీ ఫోర్సెస్లో జాయిన్ అవుతున్నారు మరి ఆఫీసర్స్ కేడర్ అంటే యూపీఎస్సీ లెవెల్లో ఈక్వల్ ఐఏఎస్ఐపిఎస్ క్యాడర్లో ఆఫీసర్స్ క్యాడర్ ఉన్నప్పటికీ కూడా వాటి కోసం ఇక్కడ ఎవరికి తెలియకపోవడం హౌ టు జాయిన్ ది ఆఫీసర్స్ స్క్యాడర్ తెలియకపోవడం అన్నప్పుడు చాలా బాధాకరం అని తెలిసింది సార్ అప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆ సిక్స్టీన్ టైంలో ఆ టైంలోనే మేము అప్పటికి గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసాం సో వీటి కోసం ఏదైనా చేయండి అంటే వాళ్ళు ఉన్న బీజీలు వాళ్ళు ఉన్నారు తప్పించి అంత రెస్పాన్స్ ఇవ్వట్లేదు అప్పుడు నాకున్న సర్కిల్ మొత్తం ఉపయోగించాలి సార్ సో నా ఏ చిన్నదైనప్పుడు లేనప్పుడు కానీ ఇక్కడ నుంచి ఢిల్లీ వరకు నాకున్న సర్కిల్ వేరు ఆ సర్కిల్ ఉపయోగిస్తే నువ్వే ఒక ఎన్జీవన్ ఫామ్ చేయి నువ్వు చేసిన సర్వీస్కి వన్ ఆఫ్ ది డే గా గవర్నమెంట్ చేసుకుంటుంది కానీ గవర్నమెంట్ నీ ఫండ్ రేజ్ చేసాను సో ఎవరి కోసమో నువ్వు వెయిట్ చూసి వాళ్ళు ఏదో చేస్తారనేసి నువ్వు ఎన్ని రోజులు వెయిట్ చేసినా తవ్వదు అని చెప్పేసి వాళ్ళు సజెస్ట్ చేశారు ఆ రోజు నువ్వు డిసైడ్ అయ్యావు సార్ ఇండియన్ ఆర్మీ కానీ భారత సైన్యం పిలుస్తుంది అనే కాన్సెప్ట్ తో అనమాట ఈ సమస్యను ఏర్పాటు చేశావు సార్ ఈ సంస్థలో ఒక ఐదు ఆరు ప్రణాళికలు ఉన్నాయి సార్ ఈ ప్రణాళికలు జస్ట్ స్మాల్ గిఫ్ట్ ఈ ప్రణాళికల దృష్ట్యా ఈ సంస్థను అనమాట సంపూర్ణంగా ఏర్పాటు చేసే దిశగా మీరు ముందుకు వెళ్తున్నారు సార్ ఇందులో మొదటి ప్రణాళిక సైన్యం వైపు పరుగులు తీసే నిరుద్యోగ యువతకి ప్రభుత్వమే ఉచితంగా శిక్షణ కల్పించే విధంగా కృషి చేయాలి ఎందుకంటే ఇక్కడ ఎన్నో పథకాలు ఇస్తున్నారు జస్ట్ లైక్ లాస్ట్ ప్రభుత్వం అమ్మఒడి జస్ట్ విద్యా దేవులు అని చెప్పి తర్వాత చేనేత కార్మికులకి కలిగేత కార్మికులకి ఆటో డ్రైవర్లకి వాళ్ళకి వీళ్ళకి అందరికీ కూడా కానీ దేశానికి ఎంత అవసరమైన సైనికులు తయారు చేసేందుకు కానీ ఇక్కడ ఒక్క పథకం కూడా లాంచ్ చేయలేదు సో వాళ్ళు బై రోడ్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు వాళ్ళ విలేజెస్ లో వాళ్ళ స్కూల్లో ప్రాక్టీస్ చేస్తున్నారు వాళ్ళకి ప్రాపర్ గా గైడ్ లైన్స్ ఇచ్చే వాళ్ళు కానీ ప్రాపర్ గా కోచింగ్ ఇచ్చేవారు వాళ్ళు కానీ ఎవరు లేరు సో ఒక చదువుకోవాలని పెట్టే ఉచిత విద్య అనమాట దేశ సరిహద్దులకి వెళ్ళే యువతకు అనమాట పెట్టట్లేదు సో కాబట్టి మొదటి ప్రణాళిక సైన్యం అని పిల్లలు నిరుద్యోగ యువతకి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ కూడా సైన్యం పిలుస్తుంది అనే కాన్సెప్ట్ తో అనమాట వాళ్ళకి ఉచితంగా శిక్షణ ప్రొవైడ్ చేయాలి ఇది మొదటిది అండ్ ఇందులో సెకండ్ ది ఆఫీసర్స్ వైపు అనమాట ప్రోత్సహించాలి ఒక థౌజండ్ ఆఫ్ థౌజండ్ అంటే లాట్ ఆఫ్ థౌజండ్ ఆఫ్ పీపుల్స్ అనమాట ఇక్కడి నుంచి ఆర్మీ ఫోర్సెస్ వెళ్ళి మనకు సర్వీసెస్ ఉన్నారు అది సోల్జర్స్ బట్ ఆఫీసర్స్ అన్నమాట కేవలం పదుల సంఖ్యలో మాత్రమే ఉన్నారు నాకు తెలిసి ఇంకో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లో ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ థర్టీ మెంబర్స్ మాత్రమే ఆఫీసర్స్ ఉండవు ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ థౌసండ్ మెంబర్స్ అనమాట సోల్జర్స్ ఉండవు అనమాట సర్వీస్ సో ఎంత డిఫరెంట్ గా చూడండి సో కాబట్టి ఆఫీసర్స్ మీద అనమాట వీళ్ళు గ్రౌండ్ లెవెల్ నుంచి ఈ ఎన్డీఏ అంటే ఏంటి ఎన్డీఏ త్రూ ఎలా వెళ్ళాలి ఆఫీసర్స్ ఎలా అవ్వాలనే దాని మీద ప్రాపర్ గైడ్ లైన్స్ వాటికి కావాల్సిన ఈచ్ అండ్ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి మనం అందించే అవకాశం అనమాట చేయాలి సార్ సో సెకండ్ ప్రజలకి ఆఫీసర్స్ రెడీ చేయడం మూడోది ఎక్సర్సిస్మెంట్స్ ఎవరైతే ఉందో స్పెసిఫిక్ ఇందులో కొన్ని స్పెషల్ కోర్సెస్ ఉంటాయి సార్ ఫిజికల్ అని డ్రిల్ అని యాడమ్ అని తర్వాత ఆఫీసర్ సంబంధించిన కొన్ని ఆఫీసర్ క్వాలిటీస్ ఉన్న లెడర్షిప్ క్వాలిటీస్ తయారు చేసే కొన్ని క్వాలిటీస్ ఉన్న ఎక్సర్సిస్మెంట్ అనమాట ఇందులో రీఎంప్లాయ్మెంట్ అయిపోయింది సో వాళ్ళు కూడా అక్కడ పదిహేను పదిహేను సంవత్సరం సర్వీసెస్ వచ్చిన వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ దొరకట్లేదు సో వాళ్ళు ఉండే అదే ఫామ్ లో వీళ్ళకి అనమాట ఇక్కడ ట్రైన్ చేసే విభాగం ఉంటారు అనమాట మూడో ప్రణాళికలు ఉంటారు అనమాట ఇక్కడ వాళ్ళకి రీఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి అలాగే ప్రైవేట్ ఫ్యాకల్టీ ఎవరైతే ఉంటారో వాళ్ళందరి కోరిందులో గవర్నమెంట్ గా కానీ లేదంటే ఏదైనా వెల్ఫేర్ ద్వారా కానీ అంటే ఎడ్యుకేషన్కి సంబంధించి ఇంటర్మీడియట్ కావచ్చు డిగ్రీ కావచ్చు జాబ్ కోర్స్ కావచ్చు సో వాళ్ళకి ఆటోమేటిక్గా వచ్చు ఆయన చాలా బాగా చెప్పగలరు సో ఆయనకి ఇందులో ఎంప్లాయ్మెంట్ ఎవరు ఆయనకి ఇంగ్లీష్ మాత్రమే కావచ్చు ఆయనకి జీకే మాత్రమే వచ్చు సో ఆ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ సో ఇది ఫోర్త్ ప్రాబ్లం సార్ ఎంప్లాయ్మెంట్ అంటే ఉన్న వాళ్ళకి ఫ్రీగా కోచింగ్ ప్రొవైడ్ చేసేందుకు టాలెంటెడ్ అయినా సరే ఎంప్లాయీస్ కాబట్టి ఎంప్లాయ్మెంట్ ఎవరు అండ్ మూడోది ఏంటంటే సర్వీసెస్ సార్ ఇక్కడ ఎంత మంది యువత ఉంటారు కాబట్టి ఈ ఎంతమంది యువతతో అలా ఈ జిల్లాలో ఉన్న ప్రజలకు ఎటువంటి అవసరం వచ్చినా సరే అది గవర్నమెంట్ కావచ్చు నార్మల్ కామన్ పీపుల్స్ కావచ్చు డెడ్ డొనేషన్స్ కావచ్చు బందోబస్తులు కావచ్చు లేదంటే అవేర్నెస్ ప్రాబ్లమ్స్ కావచ్చు హండ్రెడ్ ఆఫ్ పీపుల్స్ హండ్రెడ్ ఆఫ్ యంగ్స్టర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ త్రూ అనమాట సర్వీస్ కూడా ఇవ్వచ్చు సార్ అండ్ ఫైనల్లీ ఎంతో మంది సింగిల్ మదర్ ఉండి వాళ్ళ సన్స్ ఆర్మీకి పంపిస్తారు పక్కన ఉన్నారు నాది మేడం గారు సో తన ఒక్కగానొక బెడ్ని ఆర్మీకి పంపించారు సో దానికి ఇక్కడ ఏ అవసరం వచ్చినా సరే సో సక్సెస్ అయిన తర్వాత మన ప్రేమ చూపిస్తారు బట్ వాళ్ళ మనసులో ఎక్కడో మన రిలేటివ్స్ మనసులో అయ్యే ఆడు సక్సెస్ అయిపోవడం ఒక చిన్న ఈగో మాత్రం ఉంటుంది ఏ సార్ సో దానివల్ల అనమాట మనకు కావాల్సిన కొంత మారల్ సపోర్ట్ ఎవరు సో అలాంటి టైంలో వాళ్ళ ఇంటి దగ్గర ఏ ఫంక్షన్ జరిగిన లేదంటే ఏ కష్టకాలాలు ఏం జరిగినా సరే తను సెలవు దొరకలేని పరిస్థితిలో ఆ టైం ఇక్కడ నుంచి కొన్ని వందల మంది కొడుకులు అన్నమాట వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర సర్వీస్ ఇస్తారని సో ఇచ్చే విధంగా ఈ యొక్క ఐఐసి లో ఈ ఐదు ప్రణాళి అయిపోయింది సైనిక తయారు చేయడం ఎక్సైజ్ రీఎంప్లిమెంట్ ఇవ్వడం ఆఫీసర్స్ తయారు చేయడం ఇక్కడ సొసైటీలో ప్రజలకు అవసరం అనుకోని అంటే దేశ సరిహద్దుల్లో మాత్రమే కాదు తమ ప్రజలకు ఎక్కడ ఏ అవసరం వచ్చినా సరే సేవలు అందించేందుకు యువతలు సిద్ధంగా ఉండే విధంగా వీళ్ళకి తయారు చేయడం చెడు మార్గాల్లో వెళ్ళకుండా ఇప్పుడు ఆల్రెడీ ప్రెజెంట్ రన్ చూస్తున్నారు డ్రగ్స్ అని గంజా అని ఇన్స్టాగ్రామ్ సోషల్ ఇక్కడ అన్ని స్కోర్ కూడా అవైలబుల్ ఉంది సార్ కనీసం మీరు ఓన్లీ ఇన్స్టాగ్రామ్ టైమ్ లో వీక్లీ వీక్లీ వాళ్ళ పేరెంట్స్ తో మాట్లాడడానికి తప్పించి మిగతా టైమ్ ఫోన్ కూడా ఇవ్వరు వాళ్ళు సో అంత కట్టుదిద్దమైన భద్రతను కల్పిస్తూ వాళ్ళకి ఎలాంటి శిక్షణ ఇస్తారంటే నాకు ఇది రాదు కాదు అనే విధంగా అనమాట వాళ్ళు తయారు చేసే విధంగా మీరు కింద చూసి ఉంటారు అంటే స్పెసిఫిక్ గా మార్నింగ్ డే ఫస్ట్ వన్ అవర్ నుంచి మళ్ళీ నైట్ స్లీపింగ్ వరకు కూడా నాన్ స్టాప్ గా వాళ్ళకి అనమాట వాళ్ళ టైం టు టైం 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 ఏదైతే ఉందో అదే అలా ఫాలోఅప్ చేస్తూ ఈ ఒక దగ్గర నుంచి ఆఫీసర్స్ గా తయారు చేసే ఈ సంస్థను తీసుకొచ్చావు సార్ ఇది టూ థౌసండ్ లో లాంచ్ చేసి టూ థౌసండ్ ట్వంటీ లో దీన్ని ఆఫీసర్ రిజిస్ట్రేషన్ చేశారు సార్ అదే కోవిడ్ టైమ్ లో అప్పుడు కొన్ని డిస్టర్బెన్స్ అంటే దీన్ని ఆర్బీఐ అలా అయినా సార్ ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే ప్రణాళిక అమలు అయితే కొన్ని కార్పొరేట్స్ అవసరం పడిపోతాయి ఎందుకంటే అక్కడ కేవలం ఎడ్యుకేషన్ మాత్రమే చెప్తాం బట్ ఉద్యోగం కావాల్సింది స్కిల్స్ కావాలిషన్ స్కిల్ కావాలి పర్సనాలిటీ డెవలప్మెంట్ కావాలి ఇవన్నీ కూడా నేర్పు కూడా అన్నిటికీ సపోర్ట్ ఇస్తారు కాబట్టి ఇది కానీ నేను అనుకున్న ఒక ఫిఫ్టీ ఎకరాస్ లో పెద్ద ప్రైమరీ డిఫెన్స్ ఆస్పెక్ట్ ట్రైనింగ్ సెంటర్ గా లాంచ్ అయితే కొన్ని సమస్యలు ఇక్కడ పడిపోతాయి అని అప్పుడు నా మీద కొన్ని అభియోగం చేసి సమస్యలు ఆపడం చూశారు బట్ వాళ్ళకి తెలియదు నన్ను టచ్ చేస్తే మళ్ళీ ఢిల్లీకి కలి చెప్పేసి ఆ టైంలో ఢిల్లీకి వెళ్ళొచ్చింది సార్ ఆ టైం లో ఢిల్లీ గదిలో వచ్చి ఇక్కడ ఎస్పీ అమిత్ బాధర్ ఉన్నారు పడుతున్నారు కొంచెం చూసుకోండి ఈ సంస్థ మీ జిల్లాకి ఎంత అవసరం ఎవరు కాల్ పట్టుకుంటున్నాడు రిక్వెస్ట్ చేస్తున్నాడు ఏం చేస్తున్నాడు చేస్తున్నారు సో కాబట్టి తన సపోర్ట్ ఏమైనా ఆ రోజు నుంచి ఈ రోజు ఎవరు ఈ మెయిన్ సమస్య ఒక ప్రైమరీ ట్రైనింగ్ సెంటర్ లో ఏర్పాటు చేసి వన్ క్లాస్ గవర్నమెంట్ స్కూల్స్ ఏ విధంగా ఇంటర్మీడియట్ గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయో డిగ్రీ గవర్నమెంట్ కాలేజెస్ ఏ విధంగా ఉన్నాయో సైన్యంలోకి వెళ్ళే యువతకి గవర్నమెంట్ ఉచితంగా ట్రైనింగ్ ఇచ్చే విధంగా ఈ సమస్యను ఏర్పాటు చేయలేదు మా మెయిన్ అజెండా సో అందుకనే ప్రతి వెకేషన్స్ కూడా జిల్లా ఉన్న అలాగే ఢిల్లీ నుంచి కూడా లాస్ట్ జగన్ మోహన్ అనమాట మా చీఫ్ వచ్చారనమాట వచ్చి ఈ సమస్య సంపూర్ణ ఏర్పాటు అనమాట ప్రతి ఒక్క సహాయ సహకారాలు వాళ్ళు సపోర్ట్ అనమాట అండ్ సపోర్ట్ మేము ఉన్నాము ముందుకెళ్ళని ఆ సపోర్ట్ ఇస్తూ ఆల్రెడీ నాకన్నా ముందు మీరు అందరూ గొప్ప చాలా సంవత్సరాల క్రితం కాబట్టి మీ అందరూ అవుతారు సార్ వీళ్ళు కూడా మిమ్మల్ని చూసి వాళ్ళ జీవితం ఉన్నతమైన స్థాయికి వెళ్ళి ఈ సంస్థకి ఈ జిల్లాకి సమాజానికి ఎంతో సేవలు అందించాలని అనమాట ప్రతి గ్రాండ్ గా చేస్తూ ప్రతి ఒక్క అంశాన్ని కూడా వాళ్ళకి తెలియజేసే విధంగా ముందుకు వెళ్తున్నాం సార్ అయితే ఫైనల్ గా దీని అజెండా ఏంటంటే ఇన్ ఫ్యూచర్ లో మనకు ఎక్కువ రోజులు ఏం కాదు మనకు కొన్ని రోజులు అనమాట లాంచ

Program, sir thank you so much yes. and our directors say we all want your support sir now I would like to I would like to invite our NRA college principal Sir Suresh sir yes. on stage please